నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పంచాయతీకి రాలేదనే కారణంతో కులస్తులు కుల బహిష్కరణ చేశారు. అంతేకాకుండా కుల బహిష్కరణని ఆసరాగా చేసుకొని కుల బహిష్కరణకి గురైన వ్యక్తి స్థలాన్ని కబ్జా చేశారు. దీంతో అధికారులు సహకరించినట్లే సహకరించి కబ్జా చేసిన వ్యక్తులకు సహకరించారు. దీంతో బాధిత కుటుంబాలు కలెక్టర్ని ఆశ్రయించారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో చోటు చేసుకుంది. మల్లం నరసింహులు అనే వ్యక్తి భూమిని అదే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు కబ్జా చేశారు. అతని భూమిని కబ్జా చేసి ఇళ్లు కట్టడం జరుగుతుందని గ్రామ ఈఓకి, ఎంపీడీఓకి, డిఎల్పీఓకి, డిపిఓకి బాధితుడు నరసింహ ఫిర్యాదు చేశారు. అధికారులు స్పందించకపోవడంతో హైకోర్టుని ఆశ్రయించారు.
ఉండాలి కామన్. వారసులు అవుతారు.
మల్లం వెంకటస్వామి, గ్రామం బీపేట, మండలం బీపేట. మాకు వచ్చి ప్లేస్ 305 గజాలు ఉంది. అయితే మా నాన్న మా పెద్దనాన్న కలిసి పంచుకోలేరు ఆస్తిని. ఉన్న పేపర్స్ అన్నీ మా తాత పాలు తాగేటప్పుడు చనిపోయింది కాబట్టి అన్నీ మా పెద్దనాన్న దగ్గరనే ఉన్నవి. అలాంటి ఎలాంటి పేపర్స్ ఇవ్వకుండా మా పెద్దనాన్న ప్లాన్ ప్రకారము ముందే కొందరిని రెచ్చగొట్టి తోట రమేష్ను, తోట నరసింహులను, సుతార్ రమేష్ను, తోట నరసింహులను, తేలి సత్తన్నను వాళ్ళకి తెగేసి మల్లం పోచయ్య అనే క్యాండిడేట్ మమ్మల్ని కులం నుంచి బహిష్కరించాడు. బహిష్కరించి తర్వాత మా జాగాలోకి వచ్చి ఇల్లు అక్రమంగా నిర్మాణం చేపట్టాడు. నిర్మాణం చేపట్టింది కాక దాని మీద మేము ఈఓ గారి కంప్లైంట్ చేసినా కానీ, ఈ ఎంపీఓ గారి కంప్లైంట్ చేసినా, ఎంపీడీఓ గారి కంప్లైంట్ చేసినా ఎవరు ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు. తర్వాత డిపిఓ, డిఎల్పిఓ కూడా కంప్లైంట్ చేశాము, వారు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. మళ్ళీ రీసెంట్గా తోట నరసింహ అనే వ్యక్తికి కూడా మా మల్లం పోచయ్య, ఈ సుతార్ రమేష్, తేలి సత్యనారాయణ క్యాండిడేట్ అతనికి ప్రోద్బలం ఇచ్చి అతని దగ్గర డాక్యుమెంట్స్ లేవు, నువ్వు కూడా ఇంత కబ్జా చేసి నువ్వు కూడా కట్టుకో, మేము ఉన్నాము అని అతను కూడా అక్రమంగా ఇల్లు మా దాంట్లో నిర్మించ రెండు మాది 305 గజాలది ఉండేది అండి. మా పెద్దనాన్న కబ్జా చేసి కట్టిండు, ఈ తోట నరసింహుడు కబ్జా చేసి కట్టిండు. వీటి మీద ఈ రెండింటి మీద స్టే ఆర్డర్ తెచ్చాను నేను. కామారెడ్డి కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చాను. హైకోర్టు జోలికి రాము అని ఈఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు దాటేశారు. కొన్ని రోజులు ఆపారు, కొన్ని రోజులు దాటేశారు. డబ్బులు తీసుకున్నారు. వీళ్ళు డబ్బులు తీసుకొని డిపిఓ, డిఎల్పిఓ దాంట్లో కూడా మేము డబ్బులు తీసుకొని ఎవరు ఏ డబ్బులు ఇస్తే ఆ డబ్బుల ప్రకారం రివిజన్ రికార్డును ఒక చెత్త బుట్ట లెక్క, చెత్త కాగితం లెక్క తయారు చేసి ఇష్టం ఉన్నట్టు కొలతను మారుస్తూ, ఎవరికి అనుకూలంగా ఎవరు డబ్బులు ఇస్తే వారికి అనుకూలంగా కొలతలు మారుస్తూ మమ్మల్ని ఇంత అన్యాయం చేశారు. మా 305 గజాలు మాకు కావాలని నేను కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాను. డిఎల్పిఓ, డిపిఓకు మీరు రాస్తున్నారు సార్, మీరు ఎన్నిసార్లు రాసిన వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. దయచేసి మీరే మాకు తగిన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే మాకు కుల బహిష్కరణ జరిగింది. మాకు చిన్న పాప ఉండే, చిన్న పాప అంటే ఒక 3 మంత్స్ పాప ఉండేది. 3 మంత్స్ పాప కోసం మేము 1 కిలోమీటర్న్నర దూరం పోయి మంచినీళ్ళు తెచ్చుకునేది. నేను, మా నాన్న, మా తమ్ముడు ముగ్గురు 3 చోట్ల డ్యూటీ చేసేది. ఇంటి దగ్గర మా అమ్మ, మా భార్య ఇద్దరు మాత్రమే ఉండేది. మాకెవ్వరు మాతో ఎవరు మాట్లాడినా 10,000 దండుగా అన్నారు. మేము ఎవరి దగ్గరికి ఎవరితో మాట్లాడినా వాళ్ళకి దండుగా, వాళ్ళు మాతో మాట్లాడినా వాళ్ళకే దండుగా. మాకు ఎవరు పనికి సహకరించే వాళ్ళు కాదు, ఎవరు మాట్లాడేవారు కాదు. ఆ ఒక అడవిలో ఉన్నా కానీ అవో ఇవో వచ్చి ఇట్లా అంటే వేటి పలకరింపులు ఉంటుంటే కానీ మేము అడవిల కంటే అంత దారుణంగా ఊళ్ళో బతికినాము. మాకు నిజంగా బతుకుండగానే నరకం చూపించారు. ఇప్పటికీ ఆ కుల బహిష్కరణ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎస్పీ శ్వేతా మేడం గారు 2018లో కుల బహిష్కరణ ఎంక్వైరీ రిపోర్ట్ వేశారు. ఆ రిపోర్ట్ వచ్చింది, అది ఏమన్నా ఇయ్యలేరు. దాని మీద కేసు ఏమైనా చేయాలి వేడుకుంటే ఆమె కూడా ఎంక్వైరీ రిపోర్ట్ వేసేది. ఆ రిపోర్ట్ ఇవ్వమంటే ఇయ్యలేదు. లాస్ట్గా ఆమె నేను ఎస్బీ ఎంక్వైరీ వారికి ఆర్టీ యాక్ట్ కింద నేను నాకు కుల బహిష్కరణ రిపోర్ట్ ఇవ్వమంటే నీకు ఎఫ్ఐఆర్ అయింది కదా అని చెప్పి ఇప్పటికీ 3 నెలలు అయింది. ఇంతవరకు ఛార్జ్ షీట్ రాయమంటే ఎస్ఐ గారు, సిఐ గారు డబ్బులు తీసుకొని ఛార్జ్ షీట్ రాయట్లేదు. ఇప్పటికి కూడా నా మీద ఏమైనా కేసులు ఏమైనా ఎక్కువ మాట్లాడితే నా మీద లేనిపోని కేసులు బనాయిస్తామని నన్నే బెదిరిస్తున్నారు వీళ్ళు. దయచేసి ఎస్పీ మేడం గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఒకటే, మా జాగా మాకు కావాలి, మా కుల బహిష్కరణ నుంచి మమ్మల్ని కాపాడండి. మేము నరకం అనుభవిస్తున్నాము, చావలేక బతక.